చూడండమ్మా, శ్రీలక్ష్మి భూలక్ష్మి అలా పాదాలు పడుతున్నారు గోవిందా. బుగ్మామృతుడు చూశాడమ్మా. చూసి ఏమంటున్నాడు?
ఏమన్నాడు?
ఓయ్ విష్ణువాస, ఓయ్ నీ నేను వచ్చానని చెప్పి చాడా జవాబు లేకుండా ఈ ఒక్క లక్ష్మీదేవులతో కీళ్ళ మాతల్లో ఉండిపోతావా?
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఓయ్
ఓయ్ విష్ణువాస, నీ అన్నలంటే ఇద్దరికి శాపం అంటే పెట్టానంటే పెట్టాను, కానీ నీకు మాత్రం శాపన పెట్టనయ్యా.
అవును ఆ
నా అరికలు అటువంటి అన్నింటికాడ ఉంటే చూసుకోండి, ఇక్కడ కాదు.
ఆ అవును
నీకు మాత్రం నా అరికలతో బుద్ధి చెప్తాను.
ఆ
ఆ వెన్నెల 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 వెన్నెల. ఆ ఎడమాకాడుతోడు ఆ ఎడమాకాడుతోడమ్మా ఆ ఎగిరి తన్నేసాడు.
రావణ వందనాలు, రాజాలు వందనాలు, ఎన్నెల రాముడికి వందనాలు, ఎన్నెల.
ఓయ్ మహానుభావ, తంతే తన్ను నా గుండ్ల మీద, నా గుండంటే నల్లరాయ, నాకు దెబ్బ తగలదయ్యా, నా శాస్త్రపాణి మీద నిద్రపోవయ్యా అనగాని పుగ్మామునందుడు శాస్త్రపాణి మీద నిద్రపోతున్నాడు గోవిందా.
ఆ గోవింద
నిద్రపోతా ఉంటే మహావిష్ణువమ్మ పాదాలు పడుతున్నాడు గోవిందా.
గోవింద
చూడండమ్మ, శ్రీలక్ష్మి భూలక్ష్మి కూడానమ్మ బాధపడిపోతున్నారు గోవిందా.
గోవింద
గోవింద
గోవింద.
నాదాల ఉన్నత నాద నాద
అవునే
ఎంత పని చేశారు నా ప్రాణనాథ.
నాదలో నాద నా ప్రాణనాథు ఎంత పని చేసేరు నా ప్రాణనాథ.
నేను సిగ్గి పడిపోయాను నా ప్రాణనాథ.
అవునే
చింత పడిపోయాను నా ప్రాణనాథ.
సిగ్గుపడిపోయేనా నా ప్రాణనాథు, చింతపడిపోయేనా నా ప్రాణనాథ.
నేను చింత పడిపోయాను నా ప్రాణనాథ.
అవునే
సిగ్గి పడిపోయాను నా ప్రాణనాథ.
చింతపడిపోయేనా నా ప్రాణనాథు, చింతపడిపోయేనా నా ప్రాణనాథ.
ముసలివారి పాదాలు.
ఓ లక్ష్మి, what proper English.
You don't touch me. ఆ లక్ష్మి కా స్వామి, భూలక్ష్మి.
సాయి ఆ భూలక్ష్మ, ఓ లక్ష్మి, మమ్మల్ని ముసలివారు ముసలివారు అందుకు కారణములు ఏమిటి?
ఆ ఓయ్ స్వామి, తలాగడ్డ మెసి మెరిసిపోతే ముసలారనుకున్నాను స్వామి.
ఓయ్ ఓ లక్ష్మి, తల గడ్డము మెరిసిపోయినంత మాత్రమున మేమెమ్మటికి ముసలవారము కాము.
ఓహే ఆహా స్వామి, మీరు ముసలివారు కాకుండా ఏ పుచ్చుకుంటారు స్వామి?
మేము అమృతం పుచ్చుకుందాము, అమృతం.
పోయి మునీంద్ర, అమృతం అనగానే కింద కొట్టి పైన తిప్పుతారా అదేనా మునీంద్ర?
ఓయ్ అమృతం కానీ ఓరి దుష్ట మానవా, అటువంటి అమృతము మీలాంటి వాళ్ళు పుచ్చుకుందరు, మాలాంటి వాళ్ళు ఆకాశగంగా పుచ్చుకుంటాము.
ఆ ఆ ఆ ఆ ఓ ఈ మునీంద్ర, ఆకాశగంగ అంటేని పొద్దు పొద్దున్నే తాటి చెట్టుగా దొరుకుతుంది నూట ఇరవై రూపాయలు అదేనా మునీంద్ర?
ఆ ఓ నిష్ఠ మానవా, నికృష్ట మానవా, అయ్యి తాటికళ్ళు పొద్దు పొద్దున్నే ఇటువంటి వాళ్ళు పుచ్చుకుందరు.
మరి ఆ ఆ ఆ ఆ
మేము పుచ్చుకున్నది హిమాలయ పర్వతాల్లో నుంచి వస్తుంది ఆకాశ గంగా.
మునీంద్ర, ఆకాశగంగాని కానీ
ఓయ్
తాటి చెట్టు కింద తొలితే తాటిపాలే మునీంద్ర.
అటువంటి తాటికొళ్ళు ఇటువంటి నర మానవులు పుచ్చుకుందరురా.
పుచ్చుకుండి
మేము హిమాలయ పర్వతాల నుంచి వస్తుంది ఆకాశ గంగా.
అది ఎలా వస్తుంది?
అది ఆకాశంలో నుంచి రివ్వు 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 రివ్వుమంటూ వస్తే మేము రెండు దోశలు ఎక్కుకొని కుడతానే తాగుతాను.
వస్తే అంటే కుర్తలాగా అయిపోయావు నువ్వు.
మరి ఓ లక్ష్మి,
స్వామి, ఆ ఆయనేనండి మా ఆయన గారండి, మా హస్బెండ్, నా తాళ పట్టండి.
ఓ లక్ష్మి, ఎంతగానే ఎవరమ్మా? ఏమి ఆయన గారా? అబ్బా అది ఆయన పట్టింది.
ఏ ఒకరు వచ్చింది ఎలా?
ఓ లక్ష్మి, ఆయన అటు ఇటు తిరుగుతున్నంటే ఎదర డుబుకు డుబుకు డుబుకుమని
ఆహా
సౌండ్ వస్తున్నాయేంటమ్మా?
స్వామి, అలాంటి శ్రద్ధలు మీరేం పట్టించుకోకండి.
ఓయ్ యా
ఆయన్ని తినద్దు తినద్దు అంటే తిన్నా పర్వాలేదు, తాగొద్దు తాగొద్దు అంటే పొద్దునే సాయంకాలం వరకు తాగేస్తున్నారు స్వామి.
తినద్దు అంటే పర్వాలేదు. ఆ ఓ లక్ష్మి, మీ ఆయన వారు తీసుకుంటారా ఏంటండో?
ఆ ఆయనకు వచ్చిందండి గ్యాస్ట్రిక్.
ఆయన లక్ష్మి, ఎందుకు మీ ఆయన ఏం తాగుతాడేంటి?
ఆ నిమ్మకాయ నీళ్ళు పంచదార నీళ్ళుని ఆ ఆయనకు వచ్చిందండి గ్యాస్ట్రిక్.
ఆ తాగేసి ఏంటండో? ఆగమ లక్ష్మి ఆగమ.
ఆ ఏమని?
మా అనిల్ గారు ఉన్నారా? పొద్దున్న గుర్రం ఎక్కారా?
ఏ గృహప్రవేశం.
ఆ గృహప్రవేశం అయిందా?
ఆ
మనకందరికి బోనాలు వండిట్టారా?
అవును.
రెండు హెచ్పి గ్యాస్ బండ్లు ఖాళీ అయిపోయినాను, గ్యాస్ అని నింపుతావేంటి?
ఓయ్ స్వామి, ఇది బయోగ్యాస్.
ఓయ్
ఏయ్ స్వాగతం.
ఓయ్ లక్ష్మి, మమ్మల్ని ఓయ్ మమ్మల్ని రుచి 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 అని పిలవాలి.
ఓయ్ మునేంద్ర, మిమ్మల్ని ఏమని పిలవాలి? రుచి రుచి అంటే వీటిల మధ్యాహ్నం వస్తుంది అభిరుచా.
ఆ ఇంకా నేను గోపాలపురం సిర్రుచి అనలేదు.
నువ్వు కనుక ఒక్కొక్క ఈ ప్రగవారు వచ్చే మిమ్మల్ని నాదు
మిమ్మల్ని దండలు నాదు
అలాంటి ప్రజలు కాకిలంటారు నాదా. అదల్లారి ప్రొద్దున్న సల్లారు సారు. అలాగోలాంటి ప్రజలు కాకిలంటారు నాదా. అదల్లారి ప్రొద్దున్న సల్లారు సారు.
తెల్లారి వస్తున్న కల్లారు
ఆ బాలయమ్మ రెండు గంట తల్లు ఆ రెండు గంటల తల్లి తల్లి
అమ్మాల మాయమ్మ నరిగన్నా తల్లి నరిగన్నా తల్లి తల్లి భూదేవి.
ఆరు జగన్నాడ తల్లి దేవి రాజసడి బొమ్మ తల్లి
నరిగన్నా తల్లి నరిగన్నా తల్లి తల్లి భూదేవి.
రాధా ప్రాణేశ్వర రాధులో రాధా రాధా రాధుడా రాధు రాధుడా రాధా రాజా నా ప్రేరణ నాదు నా ప్రేరణ రాజా.